ఫ్రెండ్స్, నామినేషన్స్లో తనుజ కళ్యాణ్ మధ్య ఏం జరిగింది? చాలా పెద్ద విషయమే జరిగింది. అయితే ఈ వారంలో ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది నామినేషన్స్ గురించి, కెప్టెన్సీ టాస్క్ గురించి. ఈ రెండు విషయాల్లో కూడా తనుజ పాత్ర, ఇమాన్యుల్ పాత్ర, దివ్య, భరణి, ఈ నలుగురు, కళ్యాణ్, ఈ ఐదుగురు చుట్టూనే చాలా అంటే చాలా విషయం అంతా తిరిగిందనే చెప్పొచ్చు. అయితే మ్యాటర్ చెప్తాను వినండి. ఈరోజు కళ్యాణ్ కన్ఫెషన్ రూమ్కి నాగ్ సార్ తీసుకువెళ్ళి ఏం చూపించాలనుకుంటున్నారంటే, నామినేషన్స్ టైంలో కళ్యాణ్కి తెలియకుండా రాముని పక్కకు తీసుకువెళ్ళి, కళ్యాణ్ని నువ్వు నామినేట్ చేయి, నేను ఇమాన్యుల్ నామినేట్ చేస్తాను, పవన్ ఖచ్చితంగా జడ్జిమెంట్కి వస్తాడు కాబట్టి ఇమాన్యుల్ని నామినేట్ చేసి కళ్యాణ్ని సేవ్ చేస్తాడని అని చెప్పింది. కానీ ఊహించని ట్విస్ట్ ఏంటంటే కళ్యాణ్ని పవన్ నామినేట్ చేసి ఇమాన్యుల్ని సేవ్ చేశాడు. సో ఈ వారం ఇమాన్యుల్ నామినేషన్స్లోకి రాలేదు. ఈ విషయం నేరుగా అంటే మామూలుగా తన స్ట్రాటజీలో భాగంగా నేను ఇమాన్యుల్ నామినేట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి తనూజ గనక కళ్యాణ్కి చెప్పి ఆ ప్రక్రియలో భాగంగానే నేను రాముకి ఇలా చెప్పాను అని గనక కళ్యాణ్కి చెప్పు ఉంటే బాగుండేది. అలా కాకుండా తన వెనకాల రాముతో డీలప్ అయ్యి రాము చేత నామినేషన్ వేయించింది. ఆ నామినేషన్ కాస్త బ్యాక్ ఫైర్ అయింది. అంటే బ్యాక్ ఫైర్ అవ్వడం అంటే పవన్ ఇమాన్యుల్ని సేవ్ చేసి కళ్యాణ్ని నామినేట్ చేశాడు. అయితే ఈ విషయం తర్వాత కళ్యాణ్కి తెలిసి నువ్వు అలా అడిగావా అని చెప్పేసి తను అడిగితే, లేదు లేదు, రాము దగ్గరే కళ్యాణ్ నామినేషన్ పాయింట్ ఉందని చెప్పాడు, అందుకే నేను అలా చెప్పాను అని చెప్పేసి తనుజ చెప్పింది. కానీ అసలు వెనకాల జరిగింది ఏంటనేది కనుక చూస్తే షాక్ అవ్వాల్సిందే. అయితే ఇక్కడ తనుజ ఒక పాయింట్ చేయొచ్చు, కళ్యాణ్ని ఇమాన్యుల్ని ఎందుకు పెట్టడం, రితుని ఇమాన్యుల్ని పెడితే పవన్ రితుని నామినేట్ చేయడు, ఇమాన్యుల్ని నామినేట్ చేస్తాడు కదా. అంటే ఇక్కడ కళ్యాణ్ విషయంలో మేబీ తనుజ వేరే రకంగా ఆలోచించింది అనే విషయాన్ని బహుశా నాగార్జున బిగ్ బాస్ టీం కనిపెట్టి కళ్యాణ్ని సపరేట్గా కన్ఫెషన్ రూమ్కి తీసుకెళ్లి ఆ వీడియో ప్లే చేశారా అని అడిగితే ఏమో చేసి ఉండుండొచ్చు. ఎందుకంటే ఇది చాలా కీలకమైన అంశం, చాలా ముఖ్యమైన అంశం. మరి కళ్యాణ్ ఈ విషయాన్ని చూసి తనుజ గురించి ఏమనుకుంటాడు ఏంటి అనే విషయం క్లారిటీ లేదు, కానీ తెలుసుకుందాం త్వరలోనే. మరి దీని తర్వాత ఆట మారుతుందా అంటే చెప్పలేం, మారచ్చు కూడా.